అందరికీ నమస్కారం అండి. పార్వతీస్ కిచెన్కి స్వాగతం. చూడండి, ఇవాళ నేను కొంచెం ఈ వీడియోలో మా పిల్లల సౌండ్లు కూడా వినపడుతున్నాయండి, ఏమనుకోకండి.
కదలదు.
హాయ్ అండి, ఇదిగోండి మన సగ్గుబియ్యం బాల్స్ రెసిపీ మొత్తం కంప్లీట్ అయింది. భలే బాగా వచ్చినాయండి. టేస్ట్ కూడా చూసి చెప్తాను ఇప్పుడు మీకు. చూడండి ఎంత బాగా వచ్చినాయో. 2 గ్లాసులన్నర పోసుకున్నాం మేము, 2 గ్లాసులన్నర పోసాము సగ్గుబియ్యం. ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇప్పుడు ఈ మసాలా చూసారా? ఈ మసాలా చూడండి, చూపించు. పల్లీలు, కొబ్బరి, పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కేసా, మళ్ళీ మా పిల్లలు తినర్లే అని వేసి. ఇదేమో అల్లం పచ్చడి చూసారు. గ్రీన్ అల్లం చట్నీ కూడా చేసుకుంటే బాగుంటుంది, కానీ ఇది చాలే, నేను చేయలేదు. చాలా బాగుందండి ఈ రెసిపీ. బా ఎంత టేస్ట్ ఉందంటే ఈ కొబ్బరి ముక్కలు, పైన వేసిన తాలింపు, పచ్చెనపప్పు, మినప్పప్పు, అల్లం పచ్చడి టేస్టు, ఈ పచ్చి ఉల్లిపాయల టేస్టు భలే ఉందండి. ఈ రెసిపీ మీరు చూడండి ఎంత మెత్తగా ఉడికింది చూడండి, చాలా బాగా ఉడికింది. స్టీమ్ మీద కరెక్ట్గా 12 నిమిషాలు పెట్టాను నేను, ఎందుకంటే కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, మళ్ళీ ఉడకవేమోనని. అల్లం పచ్చడి అబ్బా మాటలు రావట్లే, అంత బాగున్నాయి. మీరు తప్పకుండా ఒక్కసారి నేను చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది ఇంట్లో. పరియాలు ఒకటి, ఇది మాత్రం ఇది బాల్స్ అన్నమాట. స్టీమ్, అసలు ఆయిలే లేదు, ఎంత ఆయిల్, ఒక 2 స్పూన్ల ఆయిల్తో మొత్తం చేసేసా. ఓకేనండి, అందరూ ఇలా చేసుకోండి. ఈ రెసిపీ నచ్చితే మంచి లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Parvati's Kitchen. సగ్గుబియ్యంతో ఒక మంచి స్నాక్ ఐటమ్ అండి. స్నాక్ ఐటమ్ ఉందిలేండి, డిన్నర్ అయినా చేయొచ్చు, బ్రేక్ఫాస్ట్ అయినా చేయొచ్చు, ఈవినింగ్ స్నాక్ లాగా అయినా తినొచ్చు. చాలా బాగుంటుందండి. ఈ సగ్గు బియ్యాన్ని ఫస్ట్ నానబెట్టుకోవాలండి. సాయంత్రం చేసుకోవాలనుకుంటే పొద్దున్నే నానబెట్టండి, పొద్దున్నే చేసుకుంటే నైట్ నానబెట్టుకోండి. నానబెట్టి చక్కగా ఆ నీళ్ళన్నీ వంపేసేస్తాం కదా, ఆ గింజలు మంచిగా నానతాయి. నానిన తర్వాత ఒక 2 స్పూన్లు, క్వాంటిటీని బట్టి అండి, కొంచెం అయితే 1 స్పూన్ వేసుకోండి, ఎక్కువైతే 2 స్పూన్లు. కొంచెం బియ్యం పిండి అండ్ కొంచెం ఉప్పు వేసి మంచిగా మెత్తగా పిసకండి చేతితోటి. మంచిగా పిసికితే కలిసిపోతాయండి. అట్లా నాని కదా, మంచిగా పిసికితే కలుస్తాయి. కలిసిన తర్వాత కొంచెం మీరు ఒక్క చుక్క ఆయిల్ మీ చేతికి రాసుకోండి, లేదంటే దాంట్లో పిండి కొద్ది దాని మీద చల్లండి. చల్లి అప్పుడు ఉండల్లాగా చేసుకోండి. ఓకేనండి. ఇది అందులో కావాల్సిన ఐటమ్స్ చూసారండి. ఈ కొత్తిమీర, చిన్న అల్లం ముక్క, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, ఉప్పు అవన్నీ దగ్గర పెట్టుకోండి. ఓకేనండి. ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కావాలి, కొబ్బరి పల్లీలు కూడా కావాలి, అవి కూడా మీకు చెప్తానండి. ఇవి చూసారు, ఇట్లా మొత్తం అయిన తర్వాత మెత్తగా ఇట్లా పిసికేసేసి వీటిని కొంచెం చేతికి నూనె రాసుకుని ఉండలు చేసి ఇట్లా స్టీమ్ గిన్నెలో అండి స్టీమ్ పెట్టి చక్కగా నీళ్ళు పోసి వేడెక్కాక ఈ బౌల్స్ పెట్టి, కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి 12 నిమిషాలు పెట్టానండి నేను. 12 నిమిషాలు పెట్టి స్టీమ్ చేసుకుని వాటిని తీసేసి ఒక గిన్నెలో వేసి పెట్టుకోండి. నేను కొంచెం ఎక్కువ చేశాను కాబట్టి వేరే పెద్ద గిన్నెలో పెట్టాను అనమాట. 3 వాయిలు వేసానండి నేను. చక్కగా 3 వాయిలు ఉడకబెట్టి తీసి అన్నీ ఒక బౌల్లో వేసేసి పెట్టుకోండి. పెట్టి దాని మీద కూడా బాయిల్ వేసేటప్పుడు చేతికి నూనె రాసుకుంటే ఓకే, రాసుకోకపోతే కొంచెం ఇట్లా ఆయిల్ కొంచెం స్ప్రే చేయండి, లేదంటే ఒక బ్రష్ తోటైనా ఇట్లా రాయండి. ఉడికేటప్పుడు నూనె రాస్తే ఏమవుద్దంటే ఒకదానికి ఒకటి అంటుకోకుండా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఓకేనండి. ఇట్లా నూనె అన్నా రాయండి, లేకపోతే స్ప్రే చేయండి, బ్రష్ తోటైనా రాయండి, మీకు ఏది వీలుగా ఉంటే అది కొంచెం చేతికి రాసుకుని అయినా రుద్దుకోవచ్చు, లేదంటే ఇట్లా బ్రష్ మీద కొంచెం వేసి ఇలా అన్నిటికీ ఇట్లా ఇట్లా రాసేసి మూత పెట్టి ఉడకబెట్టారనుకో చక్కగా 12 నిమిషాలు పెట్టండి. సైజు కొంచెం పెద్దగా, చిన్న ఉండలు చేసుకుంటే 10 నిమిషాలు చాలమ్మ. నేను కొంచెం పెద్దగా చేశాను అనమాట. ఓకేనండి. ఇలా మంచిగా ఉడకబెట్టేసుకుని అవి తీసి అన్ని గిన్నెలో వేసి పక్కన ఇంకో గిన్నెలో తాలింపు చేయండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఇంగువ వేసి కరివేపాకు వేసి తాలింపు. ఈలో ఈ ఉడకబెట్టినవన్నీ మనం ఇట్లా పెట్టుకున్నాం కండి ఒక బౌల్లో అన్నీ వేసేయండి. ఉల్లిపాయలు 2 చూపించే కదండి, ఉల్లిపాయలు కొత్తిమీర చక్కగా సన్నగా కొయ్యండి. కోసేసి మీరు చక్కగా ఇందులో పైన చల్లేసేయండి. ఉల్లిపాయలు కొత్తిమీర చల్లేసి మనం తాలింపు చేసుకున్నాం కదా, ఆ తాలింపు కూడా ఇందులో వేయాలి. ఇంకా కొబ్బరి పల్లీలు చెప్పాను కదండి, మీ క్వాంటిటీని బట్టి కొన్ని పల్లీలు, పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఈ ఫస్ట్ తాలింపు వేసేసి దాని మీద ఆ కొబ్బరి పల్లీలు కూడా అండి పౌడర్ చేయాలి. పౌడర్ మెత్తగా వద్దండి, కొంచెం లావు లావుగా కచ్చాపచ్చాగా చేసుకొని పౌడరు, ఆ పౌడర్ కూడా మీకు చూపిస్తానండి ఇప్పుడు. అది చక్కగా దీని మీద వేసేసేయాలి. వేసి చక్కగా గరిటతో కలిపారనుకోండి మంచిగా కలిసిపోతాయి అన్నమాట. లైట్గా కొంచెం ఉప్పు కూడా వేసుకోండి అమ్మ, ఈ మసాలాకు ఉప్పు కావాలి కదా, మనం వేసే ఇప్పుడు కొబ్బరి పల్లీల పొడికి ఉప్పు కావాలి కదా, దానికి కొంచెం ఉప్పు కూడా వేయాలి. వేసి ఇది చూడండి మిక్సీలో వేసే చూడండి అమ్మ, ఇది చూడండి కొబ్బరి పల్లీలు 2 పచ్చిమిర్చి చిన్న అల్లం ముక్క వేసి మిక్సీ వేసా, కొంచెం ఉప్పు వేసాను కదండి. ఇవన్నీ ఇట్లా వేసేసుకోండి. అన్నీ దాని మీద మంచిగా డెకరేషను టాపింగు వేసేసి, మన దగ్గర ఎండుమిర్చి ఫ్లెక్స్ వస్తాయి కదా ప్యాకెట్లో, బాటిల్ వస్తుంది, ప్యాకెట్ వస్తుంది. అది లేకపోతే ఒక ఎండుమిర్చి కూడా మీరు ఏపి నూనెలో ఏపి దీంతో ఈ పొడితో పాటు మిక్సీ చేసుకోండి, అదైనా బాగుంటుంది మోటాగా. ఓకేనమ్మా. మా ఎండుమిర్చి ప్యాకెట్లే ఉండాలంటే ఒకసారి ఉండవు. మిగిలిన ఉల్లిపాయ ముక్కలు కొత్తిమీర అది పైన వేసేసుకోండి. పైన వేసేసుకుని ఆ ఎండుమిర్చి ఫ్లెక్స్ లేకపోతే ఈ కొబ్బరిను పల్లీలు మిక్సీ వేసినప్పుడు పచ్చిమిర్చి వేసారు కదా, అట్లాగే ఒక ఎండుమిర్చి కూడా వేసుకోండి, సూపర్గా ఉంటుంది అనమాట. లేదంటే ఇది నేను చూపిస్తున్నాను చూడండి ఇప్పుడు, ఇది ఎండుమిర్చి ఇది అనమాట, క్రస్టెడ్ రెడ్ పెప్పర్ అని, అంటే ఎండుమిర్చి ఫ్లెక్స్ గింజలు తొక్కులు తొక్కులుగా ఉంటాయి కదా, ఇదన్నమాట. ఇట్లా ఫ్లెక్స్ వేసేసి మంచిగా అన్నీ వేసి గరిటతో చక్కగా కలిపి మంచిగా వేడి వేడిగా సర్వ్ చేసుకోవటమే. ఆ సర్వ్ చేసేటప్పుడు కూడా కొంచెం అల్లం పచ్చడి పెట్టుకుని తినండి. నేను అల్లం పచ్చడి మొన్నే చేసి పెట్టానమ్మా, అందుకని ఇప్పుడు చట్నీ ఏమి చేయలేదు. అల్లం పచ్చడి కూడా ఈజీయే, ఏముంది, నాలుగు పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, ఎల్లిపాయ, జీలకర్ర వేసి బెల్లము చింతపండు వేసి మంచిగా మిక్సీ చేసుకోండి. పచ్చిమిరపకాయ అల్లం పచ్చడి అయిపోద్ది. ఎండుమిరకాయలు అంటే ఎండుమిరకాయలే చేసుకోండి. అల్లం పచ్చడి ఇప్పుడు మన ఇంట్లో ఉంటుంది కదా, అందుకని నేను ఇప్పుడు ఫ్రెష్గా చేయలేదనమాట. ఇలా కలిపేసేసి చక్కగా నూనె ఎక్కువ పట్టదు చూసారమ్మా. ఆ ఉండలు చేసినప్పుడు ఏమో చేతికి రాసుకున్నాను కొంచెం, తర్వాత బాయిల్ చేసేటప్పుడేమో కొంచెం లైట్గా స్ప్రే చేశాను, అంతే. మీకు నేను తిని కూడా చూపించాను కదమ్మా, ఎంత బాగున్నాయో మెత్తగా. ఆ పచ్చి పల్లీలు ఏమన్నా కరకరలాడుతూ, కొబ్బరి ముక్కలు కూడా కమ్మగా, తాలింపు గింజలు కటకట్లాడుతూ ఎంత బాగున్నాయో చూపించాను కదండి మీకు. అన్నీ చూసి చేసుకోండి. నచ్చితే మాత్రం ఈ వీడియో చక్కగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Parvati's Kitchen. ఈ కొబ్బరి, పల్లీలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి అమ్మా, అంతే.